నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్ళీ కాలేజీలో సీట్ దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖర్ కాలేజీ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ కాలేజీలేవురాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఆపే రైట్ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తావు సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత ఫాదర్ అని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసుగడ్ వేరా అంతా ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేడమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా వచ్చినా నీకు అన్ని వచ్చానా తింటాం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చాయి ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాబ్ తో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్స్ సరే మా కవా కవా న నన్న ఈ ఫైట్ లేని ఎందుకన మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమ్టేద్దా తప్పదు పదా ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది బొంత అడికి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ గుడ్ షాట్ టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ దిగదా అమ్మాయి అద్రింద్ర పార్దు బస్ కిబ్బు స్కూటీ ఉండగా బస్ ఎనకెక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే క్లాస్లో స్కూటీ ఏమైంది ఏ డేట్ లో పెట్టాడు అది పంక్చర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అది ఎత్తిపోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు హే కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహ నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదన్న సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ అర్థువా నా పేరు అందరికీ మన ఇష్టం షాకులు ఇదేం నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్లు మేసి ఎట్లయో ఏడ్చావులే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేని కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూసానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూసాను గానీ ఫస్ట్ టైం టచ్ అబ్బో కానీ పర్సు కొట్టేసింది చీ దొంగదా ఏ గిట్టికాలోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లెడతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దట్లు ఇన్ని చేసినా గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వీడికి వయసు ఎంత ఉంటుంది డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న తమ్మో అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దాం పదండ్రా ఏసీపీకి ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులు ఎవడో కొట్టేశాడు రా తముడు తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరాడు లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండా నాతోనే ఉంటుంది వెళ్ళకుండా కుండా ల ల ల ల ల వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాణం చూడవే నేను అలా అడిగనేలేదు లేదు సరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అది చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులోడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మి తెలియడానికి కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండ బైక్లు కాలేజీకి వెళ్ళి వస్తాను బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెరుకుగా తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మా అమ్మకి పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకు అడుగు కొత్త బండి అప్పుడు అరివిచ్చే శవా ఆ ఉరే నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ చేస్తే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ ఎలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ సరే బాబాయ్ నువ్వు వెళ్ళరా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటాం మూలంగా అమ్మాయిలకి అబ్బాయి పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరు డబ్బు అనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్క ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట ఇలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒక నిమిషం అయింది కూర్చోవేదవా క్లాస్ కు నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు రండి ఒరే మన్మద క్లాస్ మధ్యలో వెళ్లిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది

నాకోసం నాకోసం ఇదిగో ఇదొక్క ముద్ద గుడ్ గర్ల్ గుడ్ ఇంకొంచెం ఏంటని మరి చిన్నపిల్లగా నువ్వు ఎప్పటికీ నాకు చిన్నపిల్లవేరా ఇదిగో ఒక్కసారి ఒక్కసారి ఇదిగో వెరీ గుడ్ అమ్మా కాలేజీలో ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అమ్మా నీ కాలేజ్ టైం అయింది నువ్వు వెళ్ళు రెడీ గో హ్యావ్ ఎ నైస్ డే థ్యాంక్ యూ రన్ రన్ ఏమైంది ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కాని ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పని చేయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను అవుట్ ప్రతి అర్థమైన వెదవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి వాడు బాబు బండి కొనడమే అంత లేదు కాని ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు కంగ్రాజ్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావరా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చించేస్తా పాదు ద కింగ్ ముందు నీ టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది ఏంట్రా కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్న నేను ఇంకా మొక్కజొన్న పొత్తు అడుగుదాం నిప్పులు నోట్లు పోయి ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వస్తాడు అంటాడు ఇంకేమస్తాడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయా కానీ నువ్వు నాకేం కావాలని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గారిని కూడా నేనేమి చెయ్యలేకపోయాను ఏ ఈ రోజు తారీఖెంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సర కానికి తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి నా కొడుకుని నరికాయండి ఆ చెప్పు వాట్ ఆ మన పొట్టి ఏం చేస్తుంది చూడవే ఎక్కడికో బయటికి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఓస్ పిచ్చదానా అటు చూడవే బుద్ధి నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపే చూస్తున్నాడు ఇద్దర్ కలిసి జెండా ఇస్తారని ఫానేస్ పెట్టుnare మరి నల్లగుంటే నేను ఏం చేయనే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూశానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడతో నిలిపాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని ఇది మొత్తం ఫ్యామిలీ పెట్టింది అసలు కలిగి ద్రౌపది ఇలా తీసుకు ఏంటి వాయిస్ మారిపోయింది ఏ ఇటెందుకో మంచిది అయిపోయే ఈ రోజు అయిపోయాయి ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటి కునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు అనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు చూడుకుంటావంటే

ఐ లవ్ యూ చెప్పడం ఎంత ఈజీ అయిపోయిందే అసలు ఏమనుకున్నావు నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్నీ తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూసాను ఫెస్టివల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు గుర్తుందా అంటే ఫైట్ చేసి ప్రేమించేసావా అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గ్యాంగ్ నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒకరోజు రెస్టారెంట్కి వచ్చావు అరేను ఈ మధ్య చాలా ఈ మధ్య సానా ఉన్నాడు వాట్ ఫిగర్ రా రాయల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఏదో పెద్ద ఆ బెట్టి కడితే దాన్ని డిస్కో కూడా తీసుకెళ్తా అంత లేదు కానీ ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీ రా తీసుకోరా ఏంట్రా రా చెప్తున్నాడు ఇప్పుడు చూడండి రా చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తా డిస్కో అండ్ డిన్నర్ నైన్ పిఎం ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది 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 आप मेरे साथ डांस करेंगे ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళావు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పర్దు ఐ లవ్ యూ టిఫిన్ తీసుకురా కాలేజీకి టైం అవుతుంది మీరు నీ కొడుకు ఏమిటా మీ దౌర్జన్యం ఏమైందా ఏం తెల్లటి మాట్ నీకు రఘునాథ్ గారు కూతురు కావాల్సింది కూల్గా కూర్చొని పచ్చి నేను మాట్లాడుతున్నా కదా అన్నా టీయా కాఫియా మా అమ్మ కాఫీ చాలా బాగా పెడుతుంది అమ్మా కాఫీ అన్న పదని కూర్చొని ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నిందరగట్లేదు తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తండే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదనరా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏంటి ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్నా అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిదానా వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్టు లేదు వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్న